గర్భిణీలు ఉన్నారా?
అక్కడ కూడా జన్మన్ ఇల్లు నీట్గా ఉన్నాయి. అది అది చూస్తే.
ఈ బుకేలు భలే చేస్తారు. ఇది కూడా ఒకటి ఇవ్వండి. రైట్, రండి. ఓకే అమ్మా, ఇలా ఇచ్చాను పట్టుకోండి. ఆ, ఆ, యూనిట్లు వచ్చాయా? ఓకే, డబ్బులు పడుతున్నాయా?
ఇక్కడికి రామా.
అంటే మేస్త్రి మీ సొంతం కట్టుకుంటున్నారా, కాంట్రాక్టర్ ఏమైనా? సో అదే నేను ట్రైబల్ ఏరియాస్లో లాస్ట్ టైం కూడా మనం వెళ్ళినప్పుడు కురుపాంలో ఇక్కడ లోకల్గా మేస్త్రీలు ఉన్నారు.
సార్, బ్రిక్స్ కూడా వాళ్ళే వేసుకుంటారు సార్.
ఇ- ఇటుకలు కూడా మీరే తయారు చేస్తున్నారా? సూపర్. మీరు ఇంకా కావాలంటే పక్క. హలో, నేను కలెక్టర్ మాట్లాడుతున్నా, పార్వతీపురం. ఆ, ఆ, ఇది మనకి ఒక వన్ సిక్స్టీ దాకా జిల్లాలో శాంక్షన్ అయినట్టుగా చూపించారు. బట్ ఎన్ఐసి అదే దాంట్లో కనబడట్లేదు. పీఎం జన్మన్ హౌసింగ్. మరి మిషన్లు ఏమి కావాలంటే ఇస్తాము. అది కావాలనే వాళ్ళు ఎవరు ఉన్నారా? ఎవరు ఈ ఊర్లో బాగా చదువుకున్న మహిళ ఎవరు ఉన్నారు? ఈ మీ అందరికీ గురించి మాట్లాడే వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, టెన్త్ వరకు చదివిన వాళ్ళు. సో ఇది ఫంక్షనింగ్ ఉందా? ఉంటే మంచిది కదా.
పవర్ ఉంది కాబట్టి.
మీరు ఇంతకుముందు వచ్చారు కదా. ఓకే, ఈ మీ ముందు బుక్ ఇలాంటివి ఏం లేదా? ఓపీ రిజిస్టర్ లాంటివి? మరి మరి వీళ్ళకి ప్రిస్క్రిప్షన్ ఏం రాయరా? దేంట్లో రాస్తారు? సో చూడాలి ఒకసారి. మనం అడ్మిట్ చేయడానికి బెడ్స్ ఉన్నాయా? మనం బెడ్స్ షార్టేజ్ ఉంది. పిఎస్సి దగ్గరలో ఏదైనా ఊళ్ళోనే వచ్చినప్పుడు వచ్చిందా? ఇక్కడ వచ్చారా? సర్వీసెస్ వాడుకోవచ్చు. అంటే ఒక జంక్షన్లో మీరు ఒక యూనిట్ పెడతారంటే బ్రిక్ క్లీన్ యూనిట్ మనం పెట్టచ్చు. మన దగ్గర ఐటీడీఆర్ ఫండ్ కూడా ఉంది. బోర్డు లోన్ ఇస్తాము. మీరు చేయడం అలవాటు ఉంది అంటే ఒక ప్లేస్ మీరు డీకేటీ ల్యాండ్ కానీ ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ అయినా ఇస్తాం కావాలంటే. చూడండి, ఐడెంటిఫై చేయండి. నియోజకవర్గం గుమ్మలక్ష్మీపురం మండలం మరియు కురుపాం మండలంలో పిఎం జన్మన్లో మంజూరైనటువంటి హౌసింగ్ ప్రోగ్రెస్ గురించి పర్యవేక్షించడానికి రావడం జరిగింది. మనకి ఇంచుమించుగా ఫైవ్ థౌజండ్ దాకా ఇల్లులు మంజూరైతే అందులో పదహారు వందల దాకా వివిధ స్టేజెస్లో ఉన్నాయి. ఒక నూట ముప్పై వరకే కంప్లీషన్ అయినాయి. సో మిగతావన్నీ కూడా వేగంగా మనం ఈ నెలాఖరు అంటే మేబీ డిసెంబర్ ఎండింగ్ లోపల ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. సో క్షేత్రస్థాయిలో సమస్యలు ఎలా ఉన్నాయనేది తెలుసుకోవడానికి రావడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే రెండు లక్షల ముప్పై వేలు దాకా మనకి, ముప్పై తొమ్మిది వేలు దాకా మనకు ఒక్కొక్క హౌస్కి శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
అండ్ దాంట్లో టాయిలెట్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది అందులో. సో దీంట్లో ఫీల్డ్ లెవెల్లో అబ్జర్వ్ చేస్తే ఇవాళ కొంతమందికి జియో ఏదైనా పెయింటింగ్, చిన్న ఫ్లోర్ ఏదైనా పాడైనా అవి చేసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ డబ్బులు కావాల్సి వస్తే మనం వాటిని కూడా ఏదైనా నిధుల్లోంచి, డిఎంఎఫ్ నుంచి కానీ ఏదైనా నిధుల నుంచి మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన భద్రగిరి సిహెచ్సి ఎప్పటి నుంచో మనకి పని స్లో ఉంది. సో అక్కడ బెడ్ ఇప్పుడు సీజనల్ కండిషన్స్ వల్ల వైరల్ ఫీవర్స్ కూడా ఎక్కువగా వస్తున్నాయి. సో డాక్టర్లు అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. బట్ అయినా కూడా అక్కడ బిల్డింగ్ ఇప్పుడున్న ఓల్డ్ బిల్డింగ్ అయితే సరిపోవట్లేదు. సో కొత్త బిల్డింగ్ యాక్చువల్గా ఈ మంత్ ఎండింగ్ లోపల ఇస్తానని చెప్పారు. బట్ సాలూరు ఈ వీక్లో అయిపోతుంది. సాలూరు అయిపోయిన వెంటనే ఆ టీం అందరూ ఇక్కడికి వచ్చి వేగంగా పని చేస్తానని కాంట్రాక్టర్ హామీ ఇస్తున్నారు. కానీ మనం మనకి మిగతా ఫ్లడ్ ఏమంటారు రెయిన్స్ అవన్నీ రేపు ఎల్లుండి కొంత ఎక్కువ వర్షం వస్తుందని ఒక అంచనా ఉంది. నాగవాలి, తోటపల్లి బ్యారేజ్ దగ్గర నుంచి వాటర్ రిలీజ్ చేస్తారు. సో ప్రజెంట్ అయితే ఫోర్ థౌజండ్ క్యూసెక్స్ డిశ్చార్జ్ ఉంది. బట్ ఇంకా పెరుగుతుంది, రేపు ఎల్లుండ పెరుగుతుంది. బట్ అయినా కూడా అంతా విఆర్ఓ, రెవెన్యూ, మన పోలీస్ అందరినీ కూడా అలర్ట్ చేశాము. నో ఇష్యూస్ అవి.